ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli parliament సభ్యులు, parliamentary railway board standing committee chairman CM Ramesh జన్మదిన వేడుకలు జిల్లా టీడీపీ మహిళా ఉపాధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి ఆధ్వర్యంలో అచ్యుతాపురం, కశింకోట మండలాల్లో నిర్వహించారు.
కళ్యాణి మేజర్ పంచాయతీ కసింకోట బాలసదన్ బాలుర వసతి గృహాల్లో, అచ్యుతాపురం కొండకర్లలో గల ఇచ్చా ఫౌండేషన్ మానసిక వికలాంగుల వసతి గృహంలో మంగళవారం సీఎం రమేష్ జన్మదిన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కళ్యాణి మాట్లాడుతూ సీఎం రమేష్ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఆయా వసతి గృహాల్లో ఆ పిల్లల మధ్య కేక్ కట్ చేయించి వారికి భోజనాలు, స్వీట్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MP Ramesh office incharge Vijayanaidu విచ్చేశారు. కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు తినిపించారు. ఇలాంటి కార్యక్రమాలు పార్లమెంటు నియోజకవర్గమంతా అనేక మంది నిర్వహించడానికి ప్రధాన కారణం సీఎం రమేష్. అనకాపల్లి చరిత్రలోనే పరిశ్రమలకు 2.5 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. ఆయన రాకతో పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్నారు. కేవలం ఆయన మన పార్లమెంటు సభ్యుడిగానే కాకుండా దేశ రాజకీయాలలో కీలక పాత్రను పోషిస్తున్న వ్యక్తి అని తెలిపారు. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తి జన్మదినం పండుగ వాతావరణంలో జరపాలన్న సదుద్దేశంతోనే మన శాసనసభ్యులు రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ కూటమి నాయకులకు ఈ జన్మదినాన్ని ఘనంగా జరపమని ఆదేశాలు ఇవ్వడంతో మన నియోజకవర్గంలో ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో టీడీపీ జిల్లా మహిళా కన్వీనర్ బత్తుల లక్ష్మి, టీడీపీ మండల సమైక్య అధికారులు సీరం వెంకటలక్ష్మి, యలమ సంఘం కార్యదర్శి లాలం కన్నాజీ, గౌరవ అధ్యక్షులు రాజాన అప్పారావు, బీసీ సంఘం నాయకులు పిల్లల శంకర్, కొల్లి అప్పలనాయుడు, చింతకాయల కొర్లయ్య, బండారు సోమనాయుడు, చెల్లిబోయిన సింహాచలం, కుండ్రపు తాతబాబు, ప్రసాదు, రమేష్, ఇచ్చా ఫౌండేషన్ నిర్వాహకులు టి మధు, పంతం అరుణ, బాలుర వసతి గృహం వార్డెన్ పివిఎన్ రాజు, బాలసదన్ ఏసీడీపీఓటి శశికళ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు మరియు స్టాండింగ్ కమిటీ చైర్మన్ అయినటువంటి సీఎం రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ బాలికల హాస్టల్, అదే బాలసదనం, కసింకోట బాలసదనంలోను మరియు ఉదయం టైంలో అయితే కొండకర్ల ఇచ్చా ఫౌండేషన్లో వికలాంగ బాలబాలికల సదనంలో కేక్ కట్ చేయడం, అలాగే వాళ్ళకి మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి సీఎం రమేష్ గారి బ్రదరు మరియు విజయ్ నాయుడు గారు, Parliament office, Anakapalli parliament office incharge అయినటువంటి విజయ్ నాయుడు గారు, రాజానప్పారావు గారు, వీళ్ళంతా కూడా మా బీసీ సంఘ నాయకులు, వెలం సంఘ నాయకులు, మహిళా సంఘ నాయకులు, ఆ నాయకురాళ్ళు కూడా అందరూ అక్కడికి హాజరవడం జరిగింది. ఇక్కడ కూడా మా బీసీ సంఘ నాయకులు, మా తెలుగుదేశం పార్టీ మహిళలు ఇక్కడ కూడా అటెండ్ అయ్యి ఈ పిల్లలందరి మధ్య మేము ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవడాన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే చిన్నపిల్లల్లో దేవుళ్ళతో సమానం అంటారు, పిల్లల్లో దేవుళ్ళు ఉంటారంటారు. ఇలాంటి దేవుళ్ళ మధ్య సీఎం రమేష్ గారు పుట్టినరోజు జరపడానికి కారణం ఏంటంటే, ఇంకా ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగా అభివృద్ధి చెంది ఇంకా పెద్ద పదవులు సెంట్రల్ మినిస్టర్ స్థాయిలోకి వెళ్తే మా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేస్తారనే స్వార్థంతో ఈ చిన్నపిల్లలందరి మధ్య జరుపుకోవడం జరుగుతుంది. ఇంత ఇది జరుపుకోవడందుకు మేమేమి పుట్టినరోజు జరిపేసుకొని గొప్పగా ఫీల్ అవ్వట్లేదు, అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. అలాంటి మహానాయకుడు పుట్టినరోజు జరుపుకునే అదృష్టం మాకు కలిగినందుకు ఆయనకి, సీఎం రమేష్ గారికి, సీఎం రమేష్ గారి కుటుంబానికి కూడా, పిల్లలందరికీ, ఈ బాల సదనం యాజమాన్యానికి, అక్కడ వికలాంగుల సదనం యాజమాన్యానికి కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం చేద్దాం అనగానే నాకు సహకరించిన మా బీసీ సంఘ నాయకులు, మా తెలుగుదేశం పార్టీ మహిళలు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.